Hello guys, welcome back to Gangubhai gaming channel. Hey guys, ఎలా ఉన్నారు? అందరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఓకే, ఈరోజు అయితే మనం వన్ వర్సెస్ వన్ ఆడుతున్నాం అనమాట. ఓకే, craftland Maps. ఇతను వచ్చేసి కన్నడ వాటిలాగా ఉన్నాడు. ఓకే, మనం గ్లోలు వేసుకుంటూ వెళ్దాం. అతనైతే ఇంకా రాలేదనమాట. ఓకే, వీడియోని అయితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఓకే, పక్కనే ఉన్న కనిపిస్తున్న బెల్ ఐకాన్ మీద కూడా క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. ఓకే, మీ ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ కూడా నాకు ఎంతో motivation. Okay, back to back అయితే మనం ఒక రెండు హెడ్ షాట్లు అయితే కొట్టేసామన్నమాట. ఓకే, మూడోసారి బయటకు వచ్చాడు, అయితే అవ్వలేదు. ఓకే, గాల్లో ఎగిరాడు, కొట్టేసామన్నమాట. ఓకే, మూడో హెడ్ షాట్ అనమాట. ఓకే ఓకే నాలుగోది కూడా కొట్టేసాం. ఓకే, ఇది చాలా సింపుల్ అనమాట. అతను బయటకు వస్తున్నాడు, రివైవ్ అవుతున్నాడు, మనం అయితే కొట్టేస్తున్నాం అనమాట. ఓకే, ట్రై చేసాం, అవ్వలేదు. ఓకే, మళ్ళీ ట్రై చేసాను, అవ్వలేదు. మొత్తం గ్లోవల్ అయితే వేసేసుకుంటున్నాడు అనమాట. కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నట్టున్నాడు ఎనిమి కూడా, అంటే చిన్నది కొత్తలాగా ఉన్నాడు, అందుకే కొట్టలేకపోతున్నాడు అనమాట. కొంచెం తడబడుతున్నాడు, సెట్టింగ్స్ అనేది అలవాటు అవ్వలేదు అనుకుంటా. ఓకే, ట్రై చేశాను. చూసారు ఫ్రెండ్స్, షార్ట్ రేంజ్లో లాగేసాడు అనమాట. నేనైతే లైక్ అనేది ఇచ్చేసాను. ఓకే, షార్ట్ రేంజ్లో టూ షార్ట్ రేంజ్లో లాగేసాడు అనమాట. ఒక డిజర్ట్ ఈగల్తో కొడుతున్నాడు కాబట్టి గ్లోవల్ వేసుకుంటూ వెళ్దాం. మనం కూడా డిజర్ట్ ఈగల్ ట్రై చేద్దాం. ఓకే, కనెక్ట్ అవ్వలేదు, మళ్ళీ కనెక్ట్ అవ్వలేదు అనమాట. ఈసారి ఈసారి అయితే కనెక్ట్ అయిపోయింది, కొట్టేసాం ఫైనల్లీ. ఓకే, మొత్తం ఫైవ్ రౌండ్స్ ఫైవ్ రౌండ్స్ అయితే కొట్టేసాం అనమాట. ట్రై చేశాను, కనెక్ట్ అవ్వలేదు. ఇప్పుడైతే అయిపోయింది అనమాట. వీడియో అయితే ఎండింగ్ వచ్చేస్తుంది. చాలా ఫాస్ట్గా అయితే అయిపోయింది అనమాట. ఇంత ఈజీగా అయితే వద్దనుకోలేదు, చాలా ఫాస్ట్గా, ఇంత ఫాస్ట్గా అయితే. ఒక ఫైనల్ హెడ్ షాట్ అయితే కొట్టేసాం. వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. మీ ఈ సబ్స్క్రైబ్ అనేది మీకు ఫ్రీనే, సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ఆల్లో పెట్టుకోండి.